మీ పేరు నాన్న చెప్పండి.
సార్ మీ యొక్క యూట్యూబ్ లో చూస్తాను సార్, చాలా చాలా బాగున్నాయి సార్.
నాయన నాయన
చాలా బాగున్నాయి సార్, నాకు చాలా ఆనందం వేసింది సార్.
నాన్న నాన్న.
అయితే మీరు మతం కోసం కాకుండా సనాతన ధర్మాన్ని మనం పరిరక్షించుకోవాలని చెప్తుంటే నాకు చాలా ఆనందం వేసింది సార్.
నాన్న నాన్న.
నాకు మీరు చాలా చాలా బాగా నచ్చారు సార్.
నాన్న.
అయితే కొంతమంది చేస్తున్నారు కదండి అలాగా క్రిస్టియన్స్, నాకు బాధ వేసింది సార్ అది.
నాన్న.
దానికోసం సార్ మీతో మాట్లాడాలనుకోండి సార్ మొన్నటి వరకు.
నాన్న.
దానికోసం చేశాను సార్.
నాన్న సంతోషం నాన్న. నాన్న అందరూ మనోళ్ళే నాన్న, ఎవరో బయటోళ్ళు లేరు.
అవును సార్.
వాళ్ళు బైబిల్ ఎక్కడం వల్ల అలా దిగజారారు అంతే.
అవును సార్, అవును సార్.
ఇప్పుడు మీరు తూర్పుగోదావరి ఏలేశ్వరం, ఇంకొక ఆయన జగ్గంపేట నుంచి మొన్న ఫోన్ చేశాడు.
అవును సార్.
పేరు ఏంటన్నాను, కరుణ కుమార్ అన్నాడు.
కరుణ్ కుమార్ అండి, క్రిస్టియన్ అండి ఆయన.
వాళ్ళ అమ్మా నాన్న పేరు అడిగితే చెప్పట్లే. ఎందుకు చెప్పట్లే చెప్పు?
వాళ్ళ అమ్మ నాన్న కూడా హిందువులండి, అందువల్ల చెప్పలేదు.
నేను అతను మళ్ళీ వాయిస్ మెసేజ్ అదే వాట్సాప్లో మెసేజ్ పెట్టాడు, మీరు నా ఫోన్ కట్ చేసేసారు, మీ మీద గౌరవం పోయిందని పెట్టాడు. తల్లిదండ్రుల పట్ల గౌరవం లేనోడు నుంచి వచ్చే గౌరవం నాకెందుకు? కనబడే దైవాలు ఎవరు? అమ్మా నాన్న కదా.
అంతే అంతే అండి.
అలాంటి అమ్మా నాన్నని మనం మాతృదేవోభవ పితృదేవోభవ అంటాం. అలాంటి అమ్మా నాన్నని గౌరవించని మతం ఏదైతే మనకెందుకు? పనికి మాలిన మతం అది. అది అందుకని సనాతన ధర్మం బాగుంటే ప్రపంచం అంతా బాగుంటుంది.
అవును సార్.
క్రైస్తవం పెరిగితే కొంపలు కూలిపోయి కాపురాలు కూలిపోయి ప్రపంచం నాశనం అయిపోద్ది. అది జై శ్రీరామ్ నాన్న.
Okay sir.
Arjuna ఏం పేరు? మహర్షి.
నా పేరు మహర్షి సార్.
ఉండనా? ఏం చేస్తుంటారు మీరు?
నేను హై స్కూల్ టీచింగ్ సార్.
చాలా సంతోషం నాన్న. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ సార్.
జై శ్రీరామ్.
మీతో మాట్లాడితే సార్.
ఇప్పుడు జనం వెయిట్ చేస్తున్నారు, ఇంకా ఏమన్నా చెప్పాలా?
అంటే ఇంకా ఏమైనా చెప్పాలంటే నాకు అంటే మా బాబుకి బ్రెయిన్ ఆపరేషన్ అయిందండి మొన్న.
అయ్యయ్యో.
అయితే మా ఆవిడ్ని క్రిస్టియన్లో మారిపోమని అంటున్నారు.
వల వేశారు.
నాకు బాధ వేసిందండి, ఇదేంటి ఎవరు నమ్ముకుని సరే కష్టాలు వస్తాయి కదా. మా ఆవిడ కూడా నన్ను ప్రోత్సహిస్తుంది క్రిస్టియన్లోకి వెళ్ళిపోవచ్చని.
అంటే ఆడోళ్ళు తల్లిగా బిడ్డ పట్ల ప్రేమ ఆవిడని అలా లాగుతుంది, వీళ్ళు అలా లాగుతారు.
లాగుతుంది. ప్లస్ మా ఆవిడ మనసు బాగా బలహీనం అయిపోయింది, నాది బలహీనం అయిపోయిందండి. మరి ఏం చేస్తాం చెప్పండి.
అంటే నాన్న ఇది క్రైస్తవం అనేది ప్రపంచంలో అందరినీ బలహీనులుగా చేసి వాళ్ళ మతంలో మార్చుకోవడానికి పుట్టిన ఒక మాఫియా.
మా అమ్మ కూడా మారిపోమంటుంది. మనం ఏం తప్పు చేస్తామని మన బిడ్డను ఎలా చేశాడు, మారిపోమంటుంది.
<laughs>
నాకు ఏం చేయాలో తెలియలేదు. ఉదయం ప్రార్థన చేసుకోమంటుంది, శుక్రవారం పూట ఉపవాసం ఉండమంటుంది.
కాదు కాదు కాదు, ఏం మహర్షి
ఏంట్రా నేనేమో మారలా అంటే మారాలా వద్దా, ఒకవేళ మారిపోతే ఏమవుద్దని కొద్దిగా ఆందోళనగా ఉంది.
కాదు నాన్న, వాళ్ళు కాదు నేను కూడా మారిపోతాను, అక్కడ ఏమైనా ఉంటే చెప్పు.
ప్రపంచంలో క్రైస్తవులు అనే వాళ్ళకి రోగాలు రాలేదా? వాళ్ళ పాపుల్లో పెద్ద పాపి పోపు ఉన్నాడు. పోపు ఇప్పుడు వీల్ చైర్లో ఉన్నాడు.
అవును సార్, అవును
వాళ్ళ ప్రేయర్స్ ఎవరిని రక్షిస్తాయా? ఎవరిని రక్షించవు. జాన్ వెస్లీ అని రాజమండ్రిలో ఉన్నాడు.
అవును సార్.
అతను కుర్రోడే, కానీ కళ్ళజోడు లేకపోతే బొకడా బైబిల్ చదవలేడు.
ఉమ్.
ఈ పాస్టర్లందరినీ కళ్ళజోడు తీసేసి కళ్ళజోడు అవసరం లేని క్రైస్తవం కనబడితే అప్పుడు మనం మతం మారిపోదాం. నడుం నొప్పి లేని క్రైస్తవుడు ఉంటే, షుగర్ లేని క్రైస్తవుడు ఉంటే,
ఉమ్.
థైరాయిడ్ రాని క్రైస్తవ రాలుంటే,
ఉమ్.
వీళ్ళు బతికేది మన పేర్లతో. సర్టిఫికేట్లో హిందూ ఉండాలి, వీళ్ళు మెడిసిన్ ఏమో మన ఆయుర్వేదం వాడాలి.
అవును సార్. ఉమ్.
వాడు ఏ మెడిసిన్ వాడినా వాడి దగ్గర ఉన్న సిన్ను, వాడు తప్పకుండా వాడాల్సింది మెడిసిన్ను. వాడు చెప్తే ఫన్ను, వాడు గాడు సన్ను. అందుకని క్రైస్తవం అనే దాన్ని కానీ, ఇస్లాం అనే దాన్ని కానీ, సనాతన ధర్మాన్ని కానీ నువ్వు ఏది నమ్మకపోయినా నువ్వు చచ్చిపోతావు.
అవునండి, ఏది నమ్మకం చచ్చిపోతాం.
ఏది నమ్మకపోయినా నీకు రోగం వస్తుంది. ఏది నమ్మకపోయినా నువ్వు ముసలోడైపోతావు.
అవును సార్, అంతే కదా, తెలియదు జరుగుతుంది సార్.
క్రైస్తవంలోకి వెళ్తే రోగాలు తగ్గుతాయనేది పిచ్చి మాట.
ఆవిడ బురద చేస్తున్నాను బాబు. నేను మీ వీడియోస్ చూస్తున్నాను, మీ వీడియోస్ పక్కనే కరుణ్ కుమార్ వీడియోస్ కూడా ఉన్నాయి సార్.
తప్పులేదు, మీ ఆవిడ తప్పులేదు. నువ్వు పని చేయి, నేను ఇవాళ కొంచెం బయట ఉపన్యాసాలు ఉన్నాయి.
చెప్పండి సార్.
రేపు సాయంత్రం ఫోన్ చేసి మీ భార్యతో మాట్లాడించు, లేదంటే నేను ఒక నెంబర్ పెడతాను, ఆవిడతో మాట్లాడించు.
Yes sir.
ఓకే?
అలా అలాగే సార్.
మీ అమ్మతో కూడా మాట్లాడించు. ఓకే?
ఓకే.
హరే కృష్ణ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.